పిల్లలకి ప్రతి సంవత్సరం ఫేవరెట్ టీచర్ దొరకాలి. ఇంట్లో తల్లి తర్వాత పిల్లలు ఎక్కువగా ఫేవరెట్ టీచర్ మీదే ఆధారపడుతూ ఉంటారు. వారి సాయంతో చదువు బరువును సులువుగా మోసేస్తారు. వారు ట్రాన్స్ఫర్ అయి వెళితే వెక్కి వెక్కి ఏడుస్తారు. టీచర్స్ డే సందర్భంగా పిల్లలు అభిమానించే లక్షణాలు, స్వభావాలు కలిగి ఉన్న టీచర్స్ అందరికీ కృతజ్ఞతలు. పిల్లలు స్కూల్కి రాగానే వాళ్ళ ఫేవరెట్ టీచర్ కోసం వెతుక్కుంటూ ఉంటారు. ప్రేయర్ జరుగుతూ ఉంటుంది, కానీ ఓ కంటితో వాళ్ళ ఫేవరెట్ టీచర్ ఎక్కడున్నారా అని వెతుక్కుంటారు. క్లాసులు జరుగుతూ ఉంటాయి, వింటూ ఉంటారు. కానీ ఆ రోజు టైం టేబుల్లో ఫేవరెట్ టీచర్ క్లాస్ కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. స్కూల్లో ఎందరో టీచర్లు, ఒక్కో స్టూడెంట్కి ఒక్కో ఫేవరెట్ టీచర్. టీచర్ మాటను వేదవాక్కుగా భావించేవారు గతంలోనూ ఉన్నారు, రేపు ఉంటారు. పాప నువ్వు డాక్టర్ కావాలి అని అంటే డాక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. అరే నీకు సైన్స్ బాగా వస్తుంది, నువ్వు సైంటిస్ట్ కావాలి అంటే దాన్ని గుర్తుపెట్టుకొని సైంటిస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఫేవరెట్ టీచర్లు పిల్లలని గొప్పగా ఇన్స్పైర్ చేస్తారు, బలమిస్తారు, ప్రేమను పంచుతారు. వారే లేకపోతే చదువులు భారంగా మారి ఎందరో విద్యార్థులు కుదేలైపోయి ఉండేవారు. ఇంతకీ ఫేవరెట్ టీచర్ అంటే ఎవరు? ఫేవరెట్ టీచర్గా ఎవరవుతారు? సబ్జెక్ట్ ఎవరికి ఉంటుందో వారు. సబ్జెక్ట్ ఉన్నవారు స్టూడెంట్స్ అందరికీ ఫేవరెట్ టీచర్ అవుతారు. సబ్జెక్ట్ బాగా తెలిసిన వారు ఎలా చెబితే పిల్లలకి అర్థమవుతుందో తెలుసుకుని చెబుతారు. పిల్లలకి కావాల్సిందేంటి? పాఠం సులభంగా అర్థం కావటం. పాఠం సులభంగా అర్థమైతే పాఠం పట్ల భయం పోతుంది. భయం పోతే ఆ సబ్జెక్టుని మరింత ఎక్కువగా చదవాలనిపిస్తుంది. అందుకు కారణమైన టీచర్లని అభిమానించబుద్ధి అవుతుంది. సబ్జెక్ట్ అందరికీ అర్థమయ్యేలా చెబుతూ క్లాస్ అయ్యాక కూడా వచ్చి అడిగితే సమాధానం చెబుతారనే నమ్మకం కలిగిస్తూ విసుక్కోకుండా చెబుతూ పాఠం అర్థం కాని స్టూడెంట్స్ని చిన్నబుచ్చకుండా వారిని ఎలా గట్టున పడేయాలి అని ఆలోచించే టీచర్స్ ఎవరైనా ఫేవరెట్ టీచర్స్ అవుతారు. పిల్లలు తమలాంటి స్వభావం కలిగినట్టి టీచర్లను, తమ గురించి తెలిసినటువంటి టీచర్లను బాగా ఇష్టపడతారు.
క్లాసులో రకరకాల పిల్లలు ఉంటారు, రకరకాల నేపథ్యాలు కలిగిన పిల్లలు ఉంటారు. వారి మాతృభాషను, ప్రాంతాన్ని, నేపథ్యాన్ని గుర్తెరిగి వారితో ప్రోత్సాహకరంగా మాట్లాడే టీచర్లని పిల్లలు ఇష్టపడతారు. ఉదాహరణకి, మీది అనకాపల్లా, మీ ఊర్లో బెల్లం దొరుకుతుందిరోయ్, తిన్నావంటే సూపర్ ఉంటుంది అని ఒక స్టూడెంట్తో ఒక టీచర్ అంటే ఆ స్టూడెంట్ కనెక్ట్ కాకుండా ఎలా ఉంటాడు? రేపు మీరు పలానా పండగ జరుపుకుంటున్నారు కదూ, ఆ పండగ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెబుతానుండు అని ఏ టీచర్ అయినా అంటే ఆ టీచర్ మావారే అని స్టూడెంట్స్ అనుకుంటారు. భాషాపరంగా, సంస్కృతి పరంగా పిల్లలు కలిగి ఉన్నదంతా తమదేనని భావించే టీచర్స్ ఎవరైనా సరే అందరు విద్యార్థులకి ఫేవరెట్ టీచర్గా మారిపోతారు. కొందరు టీచర్లు క్లాసులో ఫ్రెండ్స్లా ఉంటారు. 45 నిమిషాల క్లాసులో 40 నిమిషాలు పాఠం చెప్పి 5 నిమిషాలు వేరే విశేషాలు మాట్లాడతారు. వారి కష్టాలను వింటారు, వారి తగువులని, ఇబ్బందులని తీరుస్తారు. ఎవరైనా చిన్నబుచ్చుకొని ఉంటే కారణం తెలుసుకుంటారు. ముఖ్యంగా దిగువ ఆర్థిక పరిస్థితి ఉన్న పిల్లలు ఇలాంటి టీచర్లను తీవ్రంగా అభిమానిస్తారు. వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నట్లుగా భావిస్తారు. అదే మంచి ఆర్థిక స్థితి ఉన్న పిల్లలైతే తమ ఎమోషనల్ సపోర్ట్ కోసం చూస్తారు. పాఠాల అలజడుల నుంచి ధైర్యం చెప్పే టీచర్లని అభిమానిస్తారు. ఒక టీచర్ని పిల్లలు ఎప్పుడు అభిమానిస్తారు అంటే వారు అందరినీ సమాన దృష్టితో చూస్తారు అనే భావన కలిగినప్పుడు. టీచర్లు ఫేవరిజం చూపిస్తే ఆ పిల్లలనే వారు ఇష్టపడతారని, తమను టీచర్ ఇష్టపడరని పిల్లలు అనుకుంటారు. మంచి టీచర్లు అందరి పిల్లలని ఇష్టపడతారు. టీచరు నిన్నే కాదు నన్ను కూడా మెచ్చుకుంటుంది అనుకునేలా టీచర్ ఉండాలి. కొంతమంది స్టూడెంట్స్ ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే వారిని ఎక్కువగా పొగిడి, కొంతమంది స్టూడెంట్స్ ఎంత బాగా చదువుతున్నా వాళ్లను మెచ్చుకోకుండా ఉండే టీచర్లు పిల్లలను భావోద్వేగాలకు గురి చేస్తారు. టీచర్ యొక్క మెప్పును పొందడం, టీచర్తో సంభాషించడం అనేది పిల్లల యొక్క హక్కు. అది సక్రమంగా పిల్లలకు ఇవ్వగలిగిన టీచరే ఫేవరెట్ టీచర్. పిల్లలు తమ ఫేవరెట్ టీచర్లో క్రమశిక్షణను ఆశిస్తారు. టైంకి స్కూల్కి రావటం, టైంకి సిలబస్ పూర్తి చేయడం, నోట్స్ సరిగ్గా చెప్పడం, క్లాసులు ఎగ్గొట్టకపోవడం, ఇవి టీచర్ల నుంచి పిల్లలు ఆశిస్తారు. తాము గౌరవించదగ్గ లక్షణాలు లేని టీచర్లను పిల్లలు ఫేవరెట్ టీచర్లు అనుకోరు. టీచర్ వృత్తి ఎంతో గొప్ప వృత్తి. టీచర్లు కూడా మనుషులే. వారిలోనూ కోపతాపాలుంటాయి. కానీ ఎంతోమంది టీచర్లు పిల్లల కోసం తమ జీవితాలను అంకితం చేసి ఎందరో విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దారు. మీరు పెద్దవాళ్ళయి మంచి పొజిషన్కి వెళితే అంతే చాలు అంటుంటారు మంచి టీచర్లు. గొప్ప టీచర్లు పిల్లల శ్రేయస్సును ఆకాంక్షించి తద్వారా వారి గుండెల్లో మిగిలిపోతారు. పిల్లల హృదయాల్లో ప్రేమ, గౌరవం పొందిన టీచర్లందరికీ teachers day శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.